దేవుని నామానికి మహిమ కలుగును గాక. I'm very happy to see all. ఈరోజు ఆ, మీ ముందు ఒక అంశం ఉంచాలని నేను ఆశపడతా ఉన్నాను. అది ప్రార్థన విషయంలో. మనందరికీ తెలుసు, చాలామంది చెప్తా ఉంటారు, యూనివర్సల్ ట్రూత్ అది. చాలామంది అంటూ ఉంటారు, ప్రార్థనలో పవర్ ఉంది, ప్రార్థనలో శక్తి ఉంది, ప్రార్థనలో అది ఉంది, ప్రార్థనలో బూస్టింగ్ ఉంది, ప్రేయర్ is everything అని చెప్తాను. Prayer is the keys and ultimately it is true. But ఒక్కటి మనం ఆలోచించాలి, ప్రార్థనలోని శక్తి ఉంటే ఆ ప్రార్థనలో శక్తి ఉంటే ఒకసారి లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం పదకొండవ వచనం నుంచి మనం చూసినట్టయితే అక్కడ ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేసినట్టు మనం చూస్తున్నాం. ఆ ఒకరు స- సుంకరి, ఇంకో అతను పరిసయ్యుడు. పరిసయ్యుడు ప్రార్థన ఎలా ఉంది? నేను వ్యభిచారి, వాళ్ళలాగా వ్యభిచారి కాదు, వీళ్ళలాగా ఆ మనుషులు లాంటి వాడిని కాదు, పదవ భాగం ఇస్తున్నాను, ఆ, దశమ భాగం ఇస్తున్నాను, నేను సుంకరి లాంటి వాడిని కాదు అని చెప్పి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లి దేవుని వాక్యానుసారంగానే ప్రార్థన చేస్తా ఉన్నాడు. కానీ చూస్తే బోస్టింగ్, అహంకారం పూరితమైనటువంటి ప్రార్థన. ఇంకోటి సుంకరి ప్రార్థన చూసినట్లయితే ఆయన కళ్ళెత్తి ఆ యొక్క ఆకాశం వైపు కూడా చూసే అర్హత నాకు లేదని చెప్పి రొమ్ము కొట్టుకుని ఏడుస్తున్నటువంటి ప్రార్థన, హంబుల్ ప్రార్థన, తగ్గింపు ప్రార్థన. ఇక్కడ రెండు ప్రార్థనలు చూసినట్లయితే ఒక ప్రార్థన అంగీకరించబడింది, ఇంకో ప్రార్థన తృణీకరించబడింది. అందుకే ప్రార్థనలో కాదు, శక్తి అనేది మనిషి క్యారెక్టర్ని బట్టి దేవుడు అంగీకరిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆమేన్.